ఇలా ఓవర్లాక్ చేసుకోవాలి. రౌండ్ షేప్లో ప్యాంటు మనం ఏ విధంగా కట్ చేసామో ఆ విధంగా ఓవర్లాక్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఎలాంటి ఫోల్డ్స్ లేకుండా ఓవర్లాక్ చేసుకోవాలి రెండు సైడ్లు వచ్చేసి. చూడండి, ఇప్పుడు రెండో సైడ్ కూడా నేను ఓవర్లాక్ చేస్తున్నాను. ఓవర్లాక్ ఎందుకు చేసుకుంటున్నామంటే మనము లెంత్ కటింగ్ అనేది చాలా తక్కువగా అయింది కాబట్టి మనము డబుల్ డబుల్ టైమ్స్ మడిచినామంటే పొడవు తక్కువ అయిపోతుంది కాబట్టి ఇలా ఓవర్లాక్ చేసుకుని సింగిల్ టైంలోనే మనము ఒకేసారి మడిచి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, పోగులు పోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల, ఈ విధంగా ఓవర్లాక్ వేసుకోవడం వల్ల ఎలాంటి యూజెస్ ఉంటాయి చూడండి. మనకి లెంత్ చాలా తక్కువగా కటింగ్ అయినప్పుడు ఈ విధంగా ఓవర్లాక్ చేసుకొని మనము ప్యాంట్ ఆల్ట్రేషన్ చేస్తాము. చూడండి, ఈ విధంగా రెండోసారి కూడా ఓవర్లాక్ వేసుకున్నాను రెండు సైడ్లో. ఇలా టూ సైడ్స్ ఓవర్లాక్ వేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. Hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను ప్యాంటుని ఆల్ట్రేషన్ ఏ విధంగా, లెంత్ ఆల్ట్రేషన్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇక్కడ మనకు వచ్చేసి మనకు కస్టమర్స్ 36 లెంత్ చెప్పారండి. ఇది వచ్చేసి 37 ఉంది, కొంచెమే ఎక్కువ ఉంది కాబట్టి నేను దీన్ని ఏ విధంగా మీకు ఆల్ట్రేషన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు కొత్త పాయింట్ అర్థమైపోతుంది. ఈ విధంగా నేను 36 లెంత్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని కొంచెమే ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని నేను కటింగ్ చేసుకుంటున్నాను. మడవడానికి మనకు ఒక ఇంచే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత నేను ఎలా చేస్తానో చూడండి స్టెప్ బై స్టెప్గా. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం లెంత్ని కట్ చేస్తున్నాము, లెంత్ని కటింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా లెంత్ని కట్ చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా లెంత్ను కటింగ్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో భాగం కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. మనం ఈ పీసును పెట్టైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే పాటును వేసుకునైనా కట్ చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమ్ మనం మళ్ళీ 36 పెట్టేసుకొని ఒక ఇంచు మనకి ఎక్స్ట్రా ఉంది కాబట్టి అక్కడి వరకు మళ్ళీ కట్ చేస్తున్నాను. ఇలా రెండు సైడ్లను మనం కొలత పెట్టుకొని కట్ చేసుకున్నాము, ఎందుకంటే ఇలా చేసుకుంటే యాక్యురేట్గా వస్తుంది లెంత్ అనేది. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్కి మూవ్ అయిపోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మళ్ళీ మనం లెంత్ మళ్ళీ ఒకసారి లెంత్ మెజర్మెంట్ చెక్ చేసుకోవాలి.
టూ సైడ్స్ కరెక్టే ఉన్నాయా లేదా అని చెప్పేసి ఈ విధంగా మనం మళ్ళీ ఒకసారి లెంత్ను చెక్ చేస్తున్నాను. ఇక్కడ 37 ఉందండి, అంటే ఆల్రెడీ 36 లెంత్ కాబట్టి ఒక ఇంచు మనం మడిచి స్టిచ్చింగ్ వేసుకోవడానికి 37 వచ్చేసింది. ఇక్కడ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అంతే ఉండాలి. చూసారు కదా, ఇక్కడ కూడా 37 వచ్చేసింది. ఈ విధంగా మనం గుర్తు పెట్టేసుకున్నాము. గుర్తు పెట్టేసుకున్న తర్వాత ఒక ఇంచు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మనం దీనికి ఓవర్లాక్ చేస్తాం చూడండి. ఓవర్లాక్ చేసి స్టిచ్చింగ్ వేస్తాము. సేమ్ యాజ్ it ఈస్గా దీనికి కూడా అంతే అదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తాను. అయితే మెయిన్గా వచ్చేసి ప్యాంట్ ఆల్ట్రేషన్కి మనం మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు నేను ప్యాంట్కి ఏ విధంగా ఓవర్లాక్ చేయాలో చూపిస్తాను. మనం ఆల్రెడీ రెడీమేడ్ ప్యాంట్లకు చూస్తుంటాం కదండి, బాటమ్ దగ్గర ఓవర్లాక్ ఉంటుంది, పైనుంచి స్టిచ్చింగ్ వేస్తారు. సేమ్ అదే విధంగా ఇప్పుడు దీనికి కూడా అదే విధంగా చేస్తాను చూడండి. ఒకసారి మనము విడ్త్ కూడా చెక్ చేస్తున్నాము, లూజ్ ఎంత ఉందని చెప్పేసి. లూజ్ అయితే కరెక్ట్గానే ఉంది చూడండి. ఇప్పుడు నేను ఓవర్లాక్ చేస్తున్నాను. ఇలా మనము సీదా సైడ్ నుంచి ఓవర్లాక్ వేసుకోవాలి. రెండు లెగ్స్కి వచ్చేసి అదే విధంగా వేస్తాను. ఇలా ఓవర్లాక్ వేసుకొని చేయడం వల్ల చాలా తొందరగా అయిపోతుంది వర్క్ వచ్చేసి, అలాగే నీట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. రెడీమేడ్ ఫార్మల్ ప్యాంట్లకైతే ఇదే విధంగా ఉంటుంది, మీరు గమనించండి. ఈ విధంగా ఇలా ఓవర్లాక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక సైడ్ అయితే ఓవర్లాక్ కంప్లీట్ చేసాము. ఇప్పుడు రెండో సైడ్ కూడా నేను వేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము మడిచి స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే రెండో సైడ్ మనము ఓవర్లాక్ చేస్తున్నాను. అయితే ఈ ఓవర్లాక్ చేసేటప్పుడు కూడా కొంచెము అంచు వెంబడి వేసుకుంటూ వెళ్ళాలి, మరి లోపలికి పట్టకుండా. మనం ఎడ్జెస్ దగ్గరనే ఓవర్లాక్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ లెంత్ మనం మడిచి స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా తక్కువగా ఉంది కాబట్టి మళ్ళీ లోపలికి ఎక్కువగా మడిచేసామంటే కొంచెం తగ్గిపోతుంది కాబట్టి అలా చేయకూడదు. మీకు మొత్తం కంప్లీట్గా ఓవర్లాక్ చేసినాక మళ్ళీ స్టిచ్చింగ్ వేసి కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనం ఓవర్లాక్ కంప్లీట్ చేసేసాము. రెండో సైడ్ కూడా ఈ విధంగా వేసేసుకున్నాను చూడండి. ఓవర్లాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అయితే ఇప్పుడు దాన్ని మనము పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్కి ఏ విధంగా బాటమ్ స్టిచ్చింగ్ వేసామనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇలా ఉంటుంది. ఈ విధంగా రెండు సైడ్లో మనం ఇప్పుడు స్టిచ్చింగ్ వేసుకుంటాము చూడండి. ఇప్పుడు నేను ఉల్టా ఉల్టా తీస్తున్నాను ప్యాంట్ వచ్చేసి. ఇలా తీసుకుంటే కంఫర్ట్గా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనం గుర్తు పెట్టుకున్నాం కదండి 36 దగ్గర, ఆ గుర్తును ఈ విధంగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఎంత మడుచుకోవాలో మనకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి దాన్ని చూసుకొని ఎంత ఎక్కువగా ఉందో అంత మడిచి మనం స్టిచ్చింగ్ చేస్తాము.
సేమ్ మనం బాటమ్ స్టిచ్చింగ్ ఏ విధంగా వేస్తామో అదే విధంగా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఇలా మనం చూసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తాన్ని మనము లోపలికి ఈ విధంగా మడిచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా టూ సైడ్స్ ఈ విధంగానే చేయాలి. మళ్ళీ ఒకసారి ఒకటి కంప్లీట్ చేసిన తర్వాత ఇంకొక దాన్ని కూడా మనం స్టిచ్చింగ్ వేసేటప్పుడు ఫస్ట్ది ఎంత మడిచామని చెప్పేసి ఒకసారి మెజర్ చేసుకొని చూసుకున్న తర్వాతనే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఆ విధంగా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రెండు పర్ఫెక్ట్గా ఒకే లెంత్ వచ్చేలా ఉంటుంది. లేదంటే కొంచెం ఎక్కువగా తక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఒకసారి మెజర్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ వేసుకోవడం బెటర్. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఎలాంటి పోగులు లేకుండా ఇలా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఫస్ట్ వేసిన లెంత్ ఇప్పుడు రెండో దాన్ని కూడా ఈ విధంగా మడిచి లెంత్ స్టిచ్చింగ్ వేస్తున్నాను. చాలా సింపుల్ అండి ఇలాంటి ఆల్ట్రేషన్ చేయడం. మీరు కూడా ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది ఏ విధంగా చేసుకోవాలి అని చెప్పేసి. చూడండి, ఈ విధంగా పెట్టి చూసుకోవాలి, రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకున్న తర్వాతనే మనము స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి. ఈ విధంగా మనము బాటమ్ని స్టిచ్చింగ్ వేస్తున్నాము కంప్లీట్గా. ఇప్పుడు మామూలుగా అయితే మనము ఎక్కువగా మాయా తీసుకొని దాన్ని రెండుసార్లు పైకి మడిచి స్టిచ్చింగ్ వేసుకుంటాము. అయితే ఇక్కడ ఏమైందంటే మాయా కొంచెం తక్కువగా వస్తుంది మనకు లెంత్ కంటే, కాబట్టి ఈ విధంగా వేస్తున్నాము స్టిచ్చింగ్ అనేది. మీరు గమనించగలరు. చూడండి, ఇంతటితో మనము ప్యాంట్ లెంత్ ఆల్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసాము. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి క్లియర్గా ఎలా వచ్చిందని చెప్పి. మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంటుంది. మనము ఓవర్లాక్ వేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ వేసుకుంటాం కదండి, వేసిన తర్వాత ఇలా వచ్చింది. టూ సైడ్స్ యాజ్ it ఈస్గా అలాగే ఉంటాయి. అది కూడా చూపిస్తాను మీకు. ఒకసారి మనం ఐరన్తో ప్రెస్ చేసుకున్నామంటే నీట్గా ప్రెస్ అయిపోతుంది. ఈ విధంగా రెండు సైడ్లను మనము ఆల్ట్రేషన్ చేసి చూపించాము లెంత్ అనేది. అలాగే టైట్ కూడా ఆల్ట్రేషన్ చేయొచ్చండి. కాకపోతే మనకు లెంత్ ఒకటే పెద్దగా ఉందని చెప్పారు కాబట్టి లెంత్ ఒకటి మనం ఆల్ట్రేషన్ చేసాము. ఈ విధంగా ఇలా ఉంటుంది. మీకు కూడా ఇలాంటి ఆల్ట్రేషన్ వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్ కూడా అనేబుల్ అయిపోయిందండి, మనకు హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. Thanks for watching. ఇంతవరకు నా ఛానల్ చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.